Hi friends, welcome back to our channel. భారతదేశంలో ఎలక్ట్రిక్ స్కూటర్ల అమ్మకాలు తారాస్థాయికి చేరాయి. ముఖ్యంగా పట్టణ ప్రాంత ప్రజలు ఈ స్కూటర్లను వినియోగించడానికి ఇష్టపడడంతో అన్ని కంపెనీలు ఈవీ వెర్షన్ స్కూటర్లను లాంచ్ చేస్తున్నాయి. అలాగే ఇప్పటికే రిలీజ్ అయిన మోడల్స్ నయా వెర్షన్లను అందుబాటులోకి తెస్తున్నాయి. తాజాగా ప్రముఖ కంపెనీ TVS తన ఈవీ స్కూటర్ ఐక్యూబ్లో రెండు వేల ఇరవై ఐదు వెర్షన్ లాంచ్ చేసింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు వెర్షన్ TVS ఐక్యూబ్కు సంబంధించిన మరిన్ని వివరాలను తెలుసుకుందాం. TVS మోటార్ కంపెనీ రెండు వేల ఇరవై ఐదు ఐక్యూబ్ వెర్షన్ను భారత్ మార్కెట్లో నిశ్శబ్దంగా విడుదల చేసింది. TVS ఎస్ ఎస్టీ వేరియంట్ రెండు అప్డేట్ చేశారు. ముఖ్యంగా TVS కంపెనీ బ్యాటరీ ప్యాక్లకు కీలక మార్పులు చేశారు. రెండు వేల ఇరవై ఐదు వెర్షన్లో కొన్ని కాస్మెటిక్ మార్పులు, ధర సవరణ కూడా ఉన్నాయి. TVS iQube seven inch TVS iQube seven inches T F T డిస్ప్లేతో అందుబాటులో ఉంటే ఎస్ వేరియంట్ ఇప్పుడు ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షలకే అందుబాటులోకి తీసుకొచ్చారు. అయితే కస్టమర్లు ఐదు అంగుళాల టీఎఫ్టీ క్లస్టర్ని ఎంచుకుంటే కేవలం ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షలకే సొంతం చేసుకోవచ్చు. TVS iQube S T scooter three point five K W H battery ప్యాక్తో ఒకటి పాయింట్ రెండు ఎనిమిది లక్షలకు అందుబాటులో ఉంటే ఐదు పాయింట్ ఒకటి కేడబ్ల్యూహెచ్ వేరియంట్ను ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షలకు అందుబాటులో ఉంచారు. మూడు పాయింట్ ఐదు కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ కలిగిన ఐక్యూబ్ నూట నలభై ఐదు కిలోమీటర్ల రేంజ్ను కలిగి ఉండగా ఐదు పాయింట్ ఒకటి కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ కలిగిన ఐక్యూబ్ ఎస్కి ఎస్డి స్కూటర్ రెండు వందల పన్నెండు కిలోమీటర్ల రేంజ్ను అందిస్తుంది. TVS ఐక్యూబ్ ఎస్టీ స్కూటర్ను కొత్త లేత గోధుమ రంగు లోపలి panels, dual tone seat, integrated pillion backs వంటి అప్డేటెడ్తో ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. అయితే ఈ స్కూటర్స్లో ఎలాంటి ప్రధాన మార్పులు లేవని కస్టమర్లు గమనించాలి. TVS ఎలక్ట్రిక్ స్కూటర్ కోసం హబ్ మోటార్ను ఉపయోగిస్తుంది. ఇది గరిష్టంగా నాలుగు పాయింట్ నాలుగు కేడబ్ల్యూ లేదా ఐదు పాయింట్ తొమ్మిది సున్నా బిహెచ్పి పవర్ అవుట్పుట్ను అందిస్తుంది. ఐక్యూబ్ ఈవీ స్కూటర్ నాలుగు పాయింట్ రెండు సెకండ్లలో సున్నా నుంచి నలభై కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుంది. ఈ scooter top end S T variant నాలుగు పాయింట్ ఐదు సెకండ్లు పడుతుంది. Two point two K W H version గరిష్ట వేగం డెబ్బై ఐదు కిలోమీటర్లు కాగా ఐదు పాయింట్ మూడు కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ కలిగిన టాప్ ఎండ్ ఎస్టీ గంటకు ఎనభై రెండు కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుంది. మిగిలిన వెర్షన్లు గంటకు డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో.